సంక్రాంతి సంబరాలు ముగిశాయి. సంక్రాంతి అనగానే సినిమా హడావిడి కూడా మనకు బాగా తెలుసు. మొన్నే చూసాం మనం, సంక్రాంతికి 3 సినిమాలు పోటీ పడ్డాయి. 3 సినిమాల్లో 2 సినిమాలు విజయం సాధించాయి. ఒక సినిమా కొంచెం ఇబ్బంది పెట్టింది. ఇలాగే దాదాపు 60 సంవత్సరాల క్రితం అంటే 1965లో సంక్రాంతి బరిలో దిగినటువంటి ఒక సినిమా 60 ఏళ్ళు పూర్తి చేసుకుంది. అంటే షష్టిపూర్తి జరుపుకున్నటువంటి ఒక సినిమా గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఆ సినిమా పాండవ వనవాసం. ఈ పాండవ వనవాసం సినిమా నిర్మాత ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఆయన విజయవాడకి చెందినటువంటి నిర్మాత. ఆయన ప్రేరణతోనే విజయవాడకు చెందినటువంటి వడ్డే శోభనాద్రి గారు, వడ్డే రమేష్ వీళ్ళు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. విజయమాధవి పిక్చర్స్ అనేటువంటి బ్యానర్తో వాళ్ళు చాలా సినిమాలు తీశారు. కటకటాల రుద్రయ్య, బొబ్బిలి పులి, అలాగే నాగేశ్వరరావు గారితో ఆత్మీయుడు, ఇలాంటి సినిమాలన్నీ తీశారు. ఇలా అంటే వాళ్ళకి ప్రేరణ ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఆయన మాధవి ప్రొడక్షన్స్ అనేటువంటి బ్యానర్లో ఈ పాండవ వనవాసం అనే సినిమా తీశారు. తర్వాత ఆయన బందిపోటు దొంగలు అని ఇంకొక సినిమా కూడా తీశారు నాగేశ్వరరావు గారితో, కెఎస్ ప్రకాశ్రావు గారి డైరెక్షన్లో. ఈ పాండవ వనవాసం సినిమాకి కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టరు. ఆయనకి పౌరాణిక బ్రహ్మ అనేటువంటి ఒక టైటిల్ ఉంది. సముద్రాల గారు ఈ సినిమాకి రచన చేశారు. కమలాకర కామేశ్వరరావు గారు పౌరాణిక చిత్రాలు తీసేటప్పుడు చాలా నిబద్ధతతో స్క్రిప్ట్ వర్క్ అది చాలా పద్ధతిగా డిజైన్ చేసుకునేవారు ఆయన. ఈ సినిమాకి సంబంధించి పాండవ వనవాసం అనే టైటిల్ చూసాం మనం. వనవాసంలో పాండవులు అనేదే కథ, అంతకు మించి ఏమీ కాదు. అయితే దీనికి ముందు ఆయన పాండవుల అజ్ఞాతవాసం కూడా తెరకెక్కించారు. అజ్ఞాతవాసం తెరకెక్కించింది కరెక్ట్గా ఈ సినిమా రిలీజుకి 2 సంవత్సరాల ముందు 63లో నర్తనశాల సినిమాతో ఆయన అజ్ఞాతవాసం తెరకెక్కించారు. అలాగే ఈ సినిమాతో వనవాసం తెరకెక్కించారు. ఈ పాండవ వనవాసంలో రామారావు గారు భీముడిగా నటించారు. అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే పౌరాణిక సినిమా అనగానే ఎన్టీఆర్ ఉన్నాడా ఈ సినిమాలో అని అడిగేవారు. కారణం ఏంటంటే పౌరాణిక పాత్రలతో అంతగా ఐడెంటిటీ తెచ్చుకున్నారు ఆయన, అంత గుర్తింపు తెచ్చుకున్నాడు ఆయన.
అలాగే పౌరాణిక చిత్రాలు అనగానే ఏ పాత్రకి ఎవరు అనేది ఫిక్స్ అయిపోయేటటువంటి రోజులు అవి. ఎందుకంటే వీళ్ళందరూ నాటకాల నుంచి వచ్చిన వాళ్ళు. నాటకాలలో అంటే స్టేజ్ మీద ఈ తరహా పాత్రలు పోషించిన తర్వాతే తెర మీదకి వచ్చినటువంటి నటీనటులు చాలామంది ఉండేవారు ఆ రోజుల్లో. అందుకని చాలా సౌలభ్యం ఉండేది. ఈ సౌలభ్యాన్ని అద్భుతంగా వినియోగించుకున్నటువంటి దర్శకుల్లో కేవీ రెడ్డి గారు, అలాగే కమలాకర కామేశ్వరరావు గారు కూడా కనిపిస్తారు మనకి. కమలాకర కామేశ్వరరావు గారు అంత కాన్ఫిడెంట్గా ఆ రోజుల్లో పౌరాణికాలు తీయగలగటానికి కారణం ఆ పాత్రలకు తగినటువంటి నటీనటులు అందుబాటులో ఉండటం కూడా ఒక కారణం. ఇలా ఎన్టీఆర్తో ఈ సినిమాలో భీముడి పాత్ర చేయించారు. ఎస్వి రంగారావు గారు కూడా పౌరాణిక పాత్రలకి సెట్ అయిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి విగ్రహం ఆయనది. ఆయన పౌరాణికాల్లో చాలా అద్భుతమైనటువంటి క్యారెక్టర్లు చేశాడు ఆయన. మాయాబజార్లో ఘటోత్కచుడిగా కనిపించినటువంటి రంగారావు గారే ఈ సినిమాలో ఆయన దుర్యోధనుడిగా కనిపిస్తాడు పాండవ వనవాసంలో. నర్తనశాలలో కీచకుడిగా అభినయించాడు ఆయన. కీచకుడు పాత్రలో ఆయన అభినయానికి విదేశీ వేదికల మీద అభినందనలు దక్కటం మనకు తెలుసు. కార్లోవీ వారీ ఫిలిం ఫెస్టివల్లో ఆయనకి స్పెషల్ అప్రిసియేషన్ దక్కటం అనేది మనకి తెలుసు. ఇలా రంగారావు గారు దుర్యోధనుడిగా, భీముడిగా రామారావు గారు, అలాగే ద్రౌపది పాత్రలో సావిత్రి గారు. సావిత్రి గారిని తీసుకోవడానికి కారణం నర్తనశాలలో ఆవిడ చేశారు ఇది. నర్తనశాల సినిమాలో ఆవిడ సావిత్రి గారే ద్రౌపది, ఆవిడనే యాజ్ it ఈస్గా ఇక్కడ తీసుకొచ్చారు. అయితే అక్కడ అర్జునుడిగా కనిపిస్తాడు రామారావు గారు. ఇక్కడికి వచ్చేసరికి భీముడిగా మారాడు ఆయన. భీముడి పాత్రలోనూ ఆయన ఆ పాత్రకి ఏం కావాలో ఆ ఎమోషన్స్ అన్నీ ఆ క్యారెక్టర్లో డెలివరీ చేశాడు ఆయన, రామారావు గారు. అంటే పర్టికులర్గా ఒక ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఉన్నటువంటి వ్యక్తిగా భీముడి పాత్ర డిజైన్ జరుగుతుంది. రామారావు గారు ఏ పౌరాణిక పాత్ర వేసినా కానీ ఆ క్యారెక్టర్కి ఒక గ్లామర్ యాడ్ చేసేవాడు ఆయన. ప్రతి క్యారెక్టర్కి ఆయన కీచకుడు పాత్ర వేసి దానికి కూడా ఒక గ్లామర్ అద్దినటువంటి నటుడు ఆయన. దుర్యోధనుడికి గ్లామర్ అద్దాడు ఆయన, రావణ పాత్రలో గ్లామర్ అద్దాడు. ఇలా ఒక కొత్త అందం తీసుకొస్తాడు ఆ క్యారెక్టర్కి. అలా భీముడి పాత్రలో ఆయన, ఆ పాత్రలో ఆయన అద్భుతమైనటువంటి ఒక ఆత్మగౌరవాన్ని అలాగే ఆత్మాభిమానాన్ని చాటే పద్ధతిలో ఆ క్యారెక్టర్ డిజైనింగ్ నడుస్తుంది. దీనికి ఆ సినిమాలో చాలా సన్నివేశాలు అర్జునుడు అంటే కౌరవ సభలో ద్రౌపదిని అవమానపరిచే సమయంలో ఆయన చాలా అగ్రెసివ్‌గా రియాక్ట్ అవుతాడు. అలాగే అర్జునుడు రియాక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో ఇంత ఆలస్యంగానా మనం ఇమ్మీడియేట్‌గా వీళ్ళతో యుద్ధం చేయాల్సిన సందర్భం ఉంది. ఇప్పుడు చర్చలు జరపటం ఏమిటి అంటే తనని కొంత సంయమనంతో వ్యవహరించమని చెప్పే పద్ధతిలో అర్జునుడు వచ్చినప్పుడు ఆయన ఆయన వైపు చూసిన చూపు ఇవన్నీ కూడా ఒక ఆత్మాభిమానంతో కూడినటువంటి అభినయం కనిపిస్తుంది. అలాగే ధర్మరాజు పాత్రతో వ్యవహరించేటప్పుడు కూడా ఒక సఫకేషన్, అంటే మనం సమర్థులై ఉండి ఏమిటి ఈ కర్మ అన్న ధోరణిలో ఆయన ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ భీముడి పాత్ర, ఆ పాత్రకు ఉండేటువంటి ఆత్మాభిమానాన్ని చాలా బలంగా ప్రస్ఫుటంగా చూపించే పద్ధతిలో నడుస్తుంది ఆయన నటన. అలా ఆయన భీముడి పాత్రకు ఒక కొత్త గ్లామర్‌ని తీసుకొచ్చారు. తీసుకురావడంతో పాటు ఎన్టీఆర్, సావిత్రి ఈ సినిమాలో ద్రౌపది భీముడుగా నటించటం, ఆయన భీమసేనుడిగా, ఈవిడ ద్రౌపదిగా నటించటంతో ఒక డ్యూయెట్ పెట్టాలి కదా వీరికి అనే ఉద్దేశం ఉందా అని అనిపించేలాగా హిమగిరి సొగసులు అనేటువంటి ఒక డ్యూయెట్ ఈ సినిమాలో ఘంటసాల గారు మ్యూజిక్ డైరెక్టర్ ఈ సినిమాకి. ఆ డ్యూయెట్ చాలా అద్భుతంగా నడుస్తుంది. అలాగే నన్నయ్య గారి భారతంలో పద్యాలు ఇవన్నీ తీసుకున్నారు ఈ సినిమాకి. తీసుకుని రంగస్థలం మీద పాపులర్ అయినటువంటి పద్యాలని తెర మీద అభినయించగలగటము, అలాగే రంగస్థలం మీద పద్యాలని ఆ రాగాలని కొంచెం ట్రిమ్ చేసి ఆడియన్స్‌కి ఎక్కడా లాగ్ లేకుండా డిజైన్ చేయటం అనేది సంగీత దర్శకుడిగా ఘంటసాల గారు సినిమా సంగీతంలో పర్టిక్యులర్‌గా పద్యాలకు సంబంధించినటువంటి ఒక గ్రామర్‌ని డిజైన్ చేశాడాయన. రంగస్థలం మీద చాలా విస్తారమైనటువంటి రాగాలాపనలుంటాయి. రాగ ప్రస్థానాలుంటాయి. వాటిని కొంచెం ట్రిమ్ చేసి ఆ స్పిరిట్‌కి ఇబ్బంది రాకుండా, స్పిరిట్ ఎక్కడా దెబ్బతినకుండా వాటిని భావస్ఫోరకంగా మార్చి ఆయన పద్యాలకు ఒక కొత్త బాణీని సెట్ చేశాడు సినిమాలకు సంబంధించి. అందుకు ఘంటసాల గారిని ఈ రోజుకి చాలామంది ఒక సంగీత దర్శకుడుగా ఆయన సాధించిన విజయంగా మాట్లాడతారు. అలా పద్యానికి ఘంటసాల ప్రాణం పెట్టాడు అనేటువంటి అభిప్రాయం చాలామందికి ఉంది. అది పాండవ వనవాసం సినిమా చూస్తే అర్థమవుతుంది. ఆయన ఏ పాట ఎవరు పాడాలి, ఎలా పాడాలి, ఈ డిజైనింగ్ అంతా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సినిమాలో. ముఖ్యంగా ఇందులో కొంచెం బాగా జనాల్ని ఆకట్టుకునేటువంటి ఒక సన్నివేశం ఉంటుంది. అది ఎన్టీఆర్, ఎస్వీఆర్ల మధ్య హోరాహోరీగా నడుస్తుంది. అంటే ద్రౌపదిని అవమానపరిచినటువంటి సన్నివేశంలో, అంటే మాయాజూదంలో పాండవులు ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని నిండు సభకి పిలిచి అవమానపరిచినటువంటి సన్నివేశంలో భీమసేనుడిగా ఆయన రియాక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఆయన ఒక రౌద్ర రసాభినయం చేస్తాడు అక్కడ ఆ క్యారెక్టర్‌లో. ఆ రౌద్ర రసాభినయం ఆయన చేసేటప్పుడు వచ్చేటువంటి పద్యాలన్నీ కూడా ఘంటసాల గారు కూడా అదే స్థాయిలో పాడాడు. ఆయన గానము, ఈయన అభినయము ఆడియన్స్‌ని విపరీతంగా అంటే ఎమోషనలైజ్ చేస్తుంది. ఆ భావావేశాన్ని తెర మీద ఆ పాత్ర ద్వారా పలికించేటువంటి భావావేశం ప్రేక్షకుల్లోకి ఇమిడి వాళ్ళు కూడా ఎమోషనలైజ్ అయ్యేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చారు. అదే ఈ సినిమా విజయ రహస్యం. ఆ సన్నివేశంలో రామారావు గారు పద్యాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆయన ఉగ్ర రూపం ప్రదర్శించిన తర్వాత, అంటే ప్రతిజ్ఞ చేసేస్తాడు ఆయన. నేను యుద్ధరంగంలో దుశ్శాసనుడిని ఇలా చంపుతాను, దుర్యోధనుడిని ఇలాగా అని చెప్పేసిన తర్వాత ఏ తొడ మీదైతే కూర్చోమని నువ్వు సవాల్ చేసావో ఆ తొడ చీల్చేసి చంపేస్తాను నిన్ను అని చెప్పి ఒక ప్రతిజ్ఞ చేస్తాడు ఆయన. ఈ ప్రతిజ్ఞ చేసిన సందర్భంలో దుర్యోధనుడి రియాక్షన్ ఉంటుంది. ఎస్వి రంగారావు గారు చాలా స్పాంటేనియస్గా ధిక్ అసందర్భ ప్రలాపి అంటాడు. ఇది ఒరిజినల్ స్క్రిప్ట్లో లేదు అని కొంతమంది అంటారు. ఆయన కొన్ని సందర్భాల్లో స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యేవాడు. అవతల నటుడి స్థాయిని బట్టి ఈయన రియాక్షన్ ఉండేది అనేది చెప్తారు. అది స్టేజ్ మీద నడిచేది. స్టేజ్ మీద సన్నివేశాన్ని రక్తి కట్టించడానికి ఒకరిని మించి ఒకరు వెళ్ళేవాళ్ళు. ఇదే ధోరణి అక్కడ కనిపిస్తుంది పాండవ వనవాసం సినిమాలో. పర్టికులర్గా కౌరవ సభలో ద్రౌపదికి అవమానం జరిగినటువంటి సన్నివేశంలో రామారావు గారు ఎంత అగ్రెసివ్గా ఉంటాడో, ఆ అగ్రెసివ్నెస్కి ఫుల్ స్టాప్ పెడుతూ ఈయన ఒక కంక్లూడింగ్ డైలాగ్ చెప్పాలి. దానికి స్క్రిప్ట్లో ఉందా లేదా అనే చర్చ పక్కన పెట్టేస్తే, ధిక్ అసందర్భ ప్రలాపి అనే మాట రంగారావు గారు ప్రొనౌన్స్ చేసిన పద్ధతి చాలా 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 విపరీతంగా కనెక్ట్ అవుతుంది. అలా ఇది అంటే వారిద్దరి మధ్య చిన్న ఘర్షణ జరిగిందని ఆ సందర్భంగా, అంటే అది రీషూట్ చేద్దామని రామారావు గారు అన్నారని, లేదు లేదు అది ఎమోషనల్‌గా చాలా అద్భుతంగా కనెక్ట్ అవుతుంది అని రంగారావు గారు అన్నారని, ఫైనల్‌గా అదే ఉంచేశారు. అక్కడ చర్చలు ఏం జరిగినాయనే విషయం పక్కన పెడితే అది చూసిన వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు. కానీ ఆ రోజున ఆయన రీషూట్ అన్నారని, అంటే మళ్ళీ చేయటం వద్దు అని రంగారావు గారు అన్నారని, ఫైనల్‌గా డైరెక్టర్ కమలాకర కామేశ్వరరావు గారు ఇలాగే వెళ్ళిపోదాం అని చెప్పడంతో డైరెక్టర్ల మాటకి విలువనిచ్చేటువంటి రామారావు గారు ఇంకా దాని మీద ఎక్కువ ప్రస్తావన చేయకుండా వెళ్ళిపోయారని ఫైనల్‌గా అదే సీను సినిమాలో కనిపిస్తుంది మనకి. కానీ ఆ సీన్ చాలా కన్విన్సింగ్‌గా ఉంటుంది. దుర్యోధన పాత్ర, ఆ పాత్ర తాలూకా ఔన్నత్యాన్ని బలంగా చాటి చెప్పే పద్ధతిలో రంగారావు గారి అభినయం ఉంటుంది ఈ సినిమాలో. పోటీ పడ్డారు ఇద్దరు. ఘోషయాత్ర సన్నివేశాలు ఉంటాయి. ఆ ఘోషయాత్ర సన్నివేశాల్లో భీమసేనుడికి దుర్యోధనుడికి మధ్య కాన్ఫ్లిక్ట్ని బిల్డ్ చేసిన పద్ధతి, వాళ్ళిద్దరి అభినయం మామూలుగా ఉండదు పాండవ వనవాసం సినిమాలో. ఈ సినిమాకు సంబంధించి ఇంకొక విశేషం ఏంటంటే, ఈ సినిమాలో హేమమాలిని గారు ఒక ఈ ఘోషయాత్ర సందర్భంగా వచ్చేటువంటి ఒక నృత్య గీతంలో కనిపిస్తారు ఆవిడ. మొగిలి రేకుల చిన్నదాన అనే పాటలో ఆవిడ కనిపిస్తారు, హేమమాలిని. అది నిజానికి ఆ టైంలోనే ఆవిడ సినిమా రంగ ప్రవేశం కోసం ప్రయత్నాలు జరుపుతున్నారు. జరుపుతూ కృష్ణ గారి తొలి సినిమా ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్‌లో వచ్చినటువంటి ఆ సినిమా, అంటే ఆ సినిమా కోసం ఆవిడ ఆడిషన్స్‌కి వెళ్ళారు. ముళ్ళపూడి వెంకటరమణ గారు, అలాగే విశ్వనాథ్ గారు, సెల్వరాజు గారు, వీళ్ళ ముగ్గురినే ఒక కమిటీగా వేశాడు ఆయన, ఆదుర్తి సుబ్బారావు గారు. వేసి ఆయన తీసినటువంటి ఆ తేనె మనసులు సినిమాకి వీళ్ళ ముగ్గురి దగ్గరికి అందరూ వచ్చినటువంటి ఆడిషన్స్‌కి వచ్చిన వాళ్ళందరినీ పంపించారు. వాళ్ళు రిజెక్ట్ చేసినటువంటి వాళ్ళల్లో ఈ త్రిసభ్య కమిటీ విశ్వనాథ్ గారు, అలాగే సెల్వరాజు గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు. ఈ త్రిసభ్య కమిటీ రిజెక్ట్ చేసినటువంటి నటి హేమమాలిని. ఆవిడ ఈ సినిమాలో ఆ మొగిలి రేకుల చిన్నదాన పాటలో యాక్ట్ చేసింది. ఇది ఒక విశేషం. అయితే ఈ సినిమాని బెంగాలీలోకి డబ్ చేశారు. ఎవరు డబ్ చేశారు? పర్వతనేని గంగాధరరావు గారు.
ఆయనకి ఈ సినిమా బెంగాలీలో డబ్ చేసి ఈ ఖ్యాతిని అక్కడ చాటాలి అని అనిపించింది. పర్వతనేని గంగాధరరావు గారి తమ్ముడు పర్వతనేని సాంబశివరావు గారు ఈ సినిమా బెంగాలీలో డబ్ చేయడానికి సంబంధించిన వ్యవహారాలన్నీ ఆయనే చేశారు. ఆయన ఉన్నారు ఇప్పటికీ. ఆయన సాగర్ సొసైటీలోనే నివసిస్తున్నారు సాంబశివరావు గారు. ఆయన బెంగాల్లో ఉండి ఈ డైలాగ్స్ అన్నీ అక్కడ రైటర్స్తో డబ్బింగ్ రాయించి, అక్కడ డబ్బింగ్ చెప్పించి చాలా కష్టపడ్డాడు. ఫైనల్గా చాలా పెద్ద విజయం సాధించింది బెంగాలీలో కూడా. ఈయన డబ్బింగ్ చెప్పిస్తున్నటువంటి టైంలో ఒక క్రేజ్ ఏర్పడింది ఈ సినిమాకి అక్కడ బెంగాలీ ఫిలిం ఇండస్ట్రీలో. ఏదో తెలుగు పౌరాణికమట ఇక్కడ డబ్ చేస్తున్నారు అని చెప్పి సత్యజిత్ రాయ్ లాంటి వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళేవాళ్ళట. అది సాంబశివరావు గారు చెప్తారు. ఇలా ఆ సినిమా బెంగాలీలోకి డబ్బై పెద్ద విజయం సాధించటం, ఇదంతా ఒక చరిత్ర అయితే, ఈ సినిమాకి రాఘవేంద్రరావు గారు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయటం అనేది ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ సినిమా ద్వారానే ఆయన చిత్రరంగ ప్రవేశం జరిగింది. మొదట క్లాప్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారి మీదే ఆయన, రాఘవేంద్రరావు. ఆయనకి అంటే కెఎస్ ప్రకాశ్రావు గారి అబ్బాయి ఆయన. తను డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి రావాలని కోరిక ప్రకాశ్రావు గారి దగ్గర చెప్పాడు ఆయన. చదువు అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత చెప్పాడు ఆయన. చెబితే నా దగ్గర వద్దు అని చెప్పి తీసుకెళ్ళి కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర పెట్టాడు ఆయన. ఆ తర్వాత వి మధుసూదన్ రావు గారి దగ్గర కూడా పనిచేశాడు రాఘవేంద్రరావు గారు. మనుషులు మారాలి అనే సినిమాకి మధుసూదన్ రావు గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేశాడు రాఘవేంద్రరావు. ఆ తర్వాత ఆయన తిరిగి ఇదే నిర్మాత ఏఎస్ఆర్ ఆంజనేయులు గారే తీసినటువంటి బందిపోటు దొంగల సినిమాకి కెఎస్ ప్రకాశ్రావు గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేశారు. ఆ సినిమాలో పాటలన్నీ కూడా రాఘవేంద్రరావు గారే షూట్ చేశారు అని చాలామంది చెప్తారు. నిజం కూడా అది. కోడెనాగు సినిమాలో పాటలు కూడా రాఘవేంద్రరావు గారే షూట్ చేశాడు. అంటే ప్రకాశ్రావు గారి సినిమాల్లో ఒక ప్రేమ్ నగర్ మినహాయిస్తే చాలా సినిమాల్లో ఈయనే పాటల చిత్రీకరణలో కొంచెం చొరవ తీసుకుని సెట్స్ అవి డిజైన్ చేయటం అలా చేసేవాడు. దాని కొనసాగింపే ఆయన డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఆయన సినిమాల్లో పాటలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. అంటే సాంగ్ టేకింగ్ అంటే రాఘవేంద్రరావు అనేటువంటి బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్నాడు ఆయన. ఇలా ఆయన ఈ హిమగిరి సొగసులు అనేటువంటి పాట చిత్రీకరణ ఆ టైంలో ఆయన ఇవన్నీ చాలా నిశితంగా గమనించేవాడు అప్పుడు కామేశ్వరరావు గారి దగ్గర చేస్తున్నటువంటి టైంలో. అలాగే ఈ సినిమాకి కెమెరామెన్గా పనిచేస్తున్నటువంటి సి నాగేశ్వరరావు గారు, ఆయన కుమారుడు ఇప్పటికీ ఇండస్ట్రీలో ఉన్నాడు, విజయ్ కుమార్, విజయ్ సి కుమార్ అనే పేరుతో ఆయన సినిమాటోగ్రఫీ శేఖర్ కమ్ముల గారి సినిమాలకి ఆయనే వర్క్ చేస్తాడు. అలా ఇప్పటికీ కొనసాగుతోంది ఆ కుటుంబం ఇండస్ట్రీలోనే. రామారావు గారి కుటుంబం ఇండస్ట్రీలో కొనసాగడం మనం చూస్తున్నాం 3 తరాలుగా. కామేశ్వరరావు గారు ఈ పాండవ వనవాసం కథని కంక్లూడ్ చేసేటువంటి దీనిలో, అంటే స్క్రిప్ట్ డిజైనింగ్లోనే ఆయన శశిరేఖ పరిణయ ఘట్టాన్ని కూడా తీసుకొచ్చేసాడు దీనిలోకి. మాయాబజార్ పేరుతో ఆయన గురువు కేవీ రెడ్డి గారు ఒక అద్భుతమైన విజయవంతమైన అజరామరమైనటువంటి సినిమాని తీశారు. ఆ కంటెంట్ని ఈయన కూడా తీసుకుని ఈ సినిమాకు ఒక గ్లామర్ తీసుకురావడం కోసం ఆ ఎపిసోడ్ని వాడాడు. ఈ సినిమాలో కృష్ణుడిగా కాంతారావు గారు కనిపిస్తారు. రామారావు గారు కేవలం భీముడి పాత్ర మాత్రమే వేశాడు ఈ సినిమాలో. అయితే దాదాపు అన్ని పాత్రలు ఆయన చేసినవే. అంటే దుర్యోధనుడు ఆయన చేశాడు, కృష్ణుడు ఆయన చేశాడు, అర్జునుడు ఆయన చేశాడు తర్వాత వేరే వేరే సినిమాల్లో. ఈ సినిమాలో మాత్రం కేవలం భీముడిగా మాత్రమే కనిపిస్తాడు ఆయన. ఎక్కడా కూడా అంటే కామేశ్వరరావు గారి డిజైన్లో ఉంటుంది సినిమా. నర్తనశాల తర్వాత ఆ కాంబోలో ఒక సినిమా చేయాలి అనే స్పిరిట్తో చేసినటువంటి సినిమా పాండవ వనవాసం. అది ఈ సంక్రాంతి సీజన్లో 60 సంవత్సరాలు జరుపుకుంది. ఈ సంక్రాంతి సీజన్కి ఏఎస్ఆర్ ఆంజనేయులు గారికి, ఎన్టీ రామారావు గారికి లింక్ అవుతూ ఇంకొక కథ ఉంది. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను.